ఒక్కడితో మొదలై ఇప్పుడు 5,000 మంది. సో ఈ 5,000 మంది వెరీ సూన్ ఇంకా పెద్ద బ్యాంగ్ అవుతుంది. సో నేను తప్పకుండా నమ్ముతున్నా. అండ్ ఇప్పటిదాకా మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అండ్ ఇలాగే మమ్మల్ని ఆదరిస్తూ ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పటికైనా తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరికీ నమస్కారం. నేను Sandeep the Explorer. మనం ఈరోజైతే 5000 మంది సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయ్యాం. సో మనకు ఇది ఒక అచీవ్మెంట్ అనే అనాలి. ఎందుకంటే మనం 0 to start అయ్యి, అంటే ఎలాంటి కాపీ కంటెంట్ కాకుండా మన ఓన్ కంటెంట్ పెడుతూ మనం అయితే ముందుకు పోతున్నాం. చాలా different different videos and different different కాన్సెప్ట్స్తో videos తీస్తూ అయితే మనమైతే ముందుకెళ్తున్నాం. మనల్ని ఆదరిస్తున్న వాళ్ళకి అండ్ మనల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి అరౌండ్ మనం ఛానల్ బట్టి ఒక 4 మంత్స్లోనే 25 లక్షల వ్యూస్ అయితే మనం బీట్ చేసాం. ఇది చాలా పెద్ద నెంబరు. సో మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నిజంగా పేరు పేరున ధన్యవాదాలు. మెయిన్గా మనకి 25 లక్షల మంది వ్యూస్ ఉన్నా కూడా మనకు సబ్స్క్రైబర్స్ ఎక్కువగా మనకు లేకపోవడం అనేది ఒక మైనస్ అవుతుంది. అంటే మనం కొన్ని కొన్ని ప్లేసెస్లో వెళ్ళి మనం చూపెట్టాలనుకున్నప్పుడు మనకి ఆ సబ్స్క్రైబర్స్ అనేది చాలా తక్కువగా ఉండడం వల్ల మనం వాళ్ళని కలవకపోవడం లేకపోతే అది రీచ్ అవ్వకపోవడం జరుగుతుంది. సో నేను చాలా వీడియోస్లో, అంటే మన వీడియోస్లో ఎక్కడ కూడా నేను సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి స్పెసిఫిక్గా ఎక్కడ మెన్షన్ చేసినట్టు లేదు. బట్ నేనైతే ఇప్పుడు ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను. సో నాకైతే మీ సపోర్ట్ ఇవ్వండి. నేను ఒక కొత్త పర్సన్ అయితే కాదు, నేను అరౌండ్ ఒక 10-15 షార్ట్ ఫిల్మ్స్ డైరెక్ట్ చేశాను. అండ్ ఒక 10 సినిమాల దాకా అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశాను, రైటర్గా వర్క్ చేశాను, యాక్టర్గా వర్క్ చేశాను అండ్ సింగర్గా చేశాను, ఆల్బమ్ సాంగ్స్ చేశాను. నేను చాలా సుపరిచితున్నే, చాలా వరకు చాలామందికి తెలుసు. బట్ బిహైండ్ the camera ఉండే ఇన్ని రోజులు. నా ఫస్ట్ షార్ట్ ఫిల్మ్ 2013లో నేను డైరెక్ట్ చేశాను. మీరు యూట్యూబ్లో ఉంటుంది, మీరు చూడొచ్చు. మీ అమ్మాయిలంతా ఇంతే అని ఒక షార్ట్ ఫిల్మ్ కూడా ఉంటుంది. సో ఫ్యూచర్లో మన గోలు ఎయిమ్ చాలా పెద్దది. బట్ మనం అంటే ఎక్కువగా జనాలతో కనెక్ట్గా ఉండడానికి ఇలాంటి ఒక ఛానల్ పెట్టుకొని రన్ చేయడం అనేది జరుగుతుంది. స్పెసిఫిక్గా నేను ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి చాలామందిని రిక్వెస్ట్ చేసి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక వీడియో చేయడానికి మనం ట్రావెల్ చేసి, షూట్ చేసి, ఎడిటింగ్ చేసి, అంటే నిద్రలు లేకుండా ఎడిటింగ్ చేసి దాన్ని వీడియో అవుట్పుట్ పెడితే మనకు 300 200 వ్యూస్ వస్తున్నాయి. అంటే మనం ఆ వీడియోకి పెట్టే బడ్జెట్ అది వేలల్లో అవుతుంది. మనకు వచ్చే వ్యూస్ ఏమో మరీ వందల్లో ఉంటున్నాయి. సో అదొకటి. నాకు కొంచెం వ్యూవర్షిప్ పెరగాలంటే సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువగా ఉంటే మనకు వ్యూవర్షిప్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే మన ఛానల్లో చూడొచ్చు మీరు, మన ఛానల్లో చేసే ప్రతి కంటెంట్ ఎక్స్ట్రాడినరీ కంటెంట్, అది అసలు అద్భుతంగా ఉంటుంది. సో ఒకసారి మీరు ఎవరైనా ఇంతకుముందు మన ఛానల్లో కనుక విజిట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని విజిట్ చేయండి అండ్ నాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే నాకు ఒక హ్యూజ్ అంటే ఒక పెద్ద కౌంట్ కావాలి. సో పెద్ద కౌంట్ అయితే నేను ఏదైనా మీకు చూపెట్టగలుగుతాను, ఏదైనా నేను చేయగలుగుతాను. సో అందుకోసం అని చెప్పి ఎనీవే నాకు అంటే ఇలా మాట్లాడాలని చెప్పి నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నా. బట్ నాకు ఎందుకో మనకు 5000 సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత మాట్లాడదామని చెప్పి నేనైతే వెయిట్ చేస్తున్నా. అండ్ ఫైనల్లీ ఈరోజు అయితే 5000 సబ్స్క్రైబర్స్ అయితే మనం రీచ్ అయ్యాం. సో నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అండ్ నేను మిమ్మల్ని ఎక్కడా డిసప్పాయింట్ చేయను. ఇంకా డబుల్కి త్రిబుల్ ఇలాంటి ఎంటర్టైన్మెంట్ మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ నేనైతే ముందుకెళ్తాను.
సో మనకి ఈరోజు 5000 మంది సబ్స్క్రైబర్స్ రీచ్ అయ్యాలంటే మనకు బోడుప్పల్ FB cakes వాళ్ళు అయితే కేక్ని స్పాన్సర్ చేశారు. So special thanks to Vamshi and Sarfaraz and Rajesh and my brothers అందరికీ, నా టీం అందరికీ, స్పెషల్గా నాతో ఉన్న వాళ్ళు ఫస్ట్ నుండి ఇప్పటి వరకు ఉన్న వాళ్ళందరికీ చాలా చాలా thanks.
Like, share and subscribe.
Share and subscribe. Subscribe the Sandeep the Explorer.